హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లేది అండ్ మళ్ళీ కూడా మేము ఎందుకు వచ్చేసానండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అబ్బా. చూస్తుంటూనే నోరూరిపోతుంది కదండి చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రైయా అని చింతించకుండా నేను చెప్పే టిప్స్తో చేసుకోండి. సింపుల్గా ఈజీగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రకంగా టిప్స్ ఇంతవరకు ఎవ్వరు చెప్పుండరేమో, నేనే ఫస్ట్ అనుకుంటా. ఇంతకీ ఏం చెప్తానో ఏంటో ఫుల్ వీడియో అయితే చూసేసి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసేసుకున్నాను. ఇప్పుడు అందులోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి పసుపు, కారం, ధనియాల పొడి, సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే ఫ్రై కదా, మళ్ళీ ముక్కలకి ఉప్పు పట్టేస్తుంది. తక్కువ ఉన్నా పర్లేదు, మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా చికెన్ మసాలా వేసేసుకొని మంచిగా కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వాటర్ ఏమి ఒక చుక్క కూడా లేకుండా ఇందులోకి వేసేయాలండి, కడాయిలోకి వేసేయాలి. ఇంతకీ ఏం టిప్ చెప్తానన్నాను కదా, చెప్పలేదు అనుకుంటున్నారు కదా, చెప్పేస్తున్నాను, మంచిగా వినేసేయండి. ఏం లేదండి, అసలు మనం చికెన్ ఫ్రైయే చేయట్లేదు అనుకొని కాసేపు ఫోన్ పట్టుకొని కూర్చోండి. మర్చిపోండి, అసలు ఏమీ చేయట్లేదని వదిలేయండి చికెన్. కాసేపు మూత పెట్టకూడదండి. మూత పెట్టకుండా కాసేపు చికెన్ అలానే వదిలేసి ఫోన్లో లీనమైపోండి. కాసేపటికి మనకు ఒక సౌండ్ వస్తుందండి, వాటర్ అంతా ఇంకిపోయి చికెన్లో. అప్పుడు కాసేపు అటు ఇటు కలిపి మళ్ళీ ఫోన్ పట్టుకొని కూర్చోండి. అప్పుడప్పుడు అటు ఇటు కలుపుతూ ఉండండి, బాగా రోస్ట్ అయిపోతుంది చికెను. ఫైనల్గా ఈ రకంగా అయిన తర్వాత అందులోకి కసూరి మెత్తి ఉంటే కొద్దిగా వేసేసుకొని, ఇంకా అందులోకి మిరియాల పొడి కొద్దిగా వేసేసి బాగా కలిపేసి ఫైనల్గా కొత్తిమీరతో సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. పప్పులో కానీ, రసంలో కానీ, ఆకుకూరలో కానీ సైడ్ డిష్గా తింటే చాలా టేస్టీగా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ అబ్బా. ఉంటాను, బాయ్ బాయ్.